హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Narsimha truck and vlogs. Friends, ఇప్పుడైతే ఒకరి చిన్న కిరాయి అయితే వచ్చింది. ఒకటి హౌస్ షిఫ్టింగ్ చేయాలని చెప్పేసి అయితే ఫోన్ చేసారు. నేనైతే బండి అయితే రెడీ చేసి పెట్టుకున్నా. మనకు ఫోన్ చేసిన వాళ్ళు అయితే ప్యాకర్స్ వాళ్ళు వాళ్ళు సామాన్లు అన్ని ప్యాకింగ్ చేసుకుని రెడీ చేసినాక పోయి బండి అయితే పెట్టాలి. ఇప్పుడైతే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మన బండి అయితే ఇక్కడ పెట్టేసిన, ఇది మన ఆటో స్టాండ్ ఆపోజిట్ అనమాట. ఇగో మన ఆటో స్టాండ్ అయితే ఆపోజిట్లో ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు ఫోన్ చేస్తే ఏంటంటే ఇక్కడి నుంచి ఇటే వెళ్ళిపోవచ్చు, అటు ముందుకు వెళ్ళిపోవాలి మనం, అటు సిగ్నల్ ఇచ్చి స్ట్రేట్గా. మళ్ళీ అక్కడ స్థలం కూడా లేదు. అక్కడి నుంచి బండి పెడితే మనం అక్కడ యూటర్న్ చేసుకుని రావాల్సి వస్తుంది. ఇప్పుడు వచ్చి ఏమైందంటే హౌస్ షిఫ్టింగ్ అని చెప్పినా కదా, హౌస్ షిఫ్టింగ్ అయితే క్యాన్సిల్ అయింది. హౌస్ షిఫ్టింగ్ కాకుంటే ఇక వేరే కిరాయి అయితే వచ్చింది. ఇప్పుడు సికింద్రాబాద్కి అయితే పోవాలి. అక్కడ ఒకటి ఇది మనం ప్లాంట్ సంబంధించిన మీటర్లు ఆ లోడ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే అటు బయలుదేరుతున్నా. ఇటు ఇంటి సంబంధం అయితే నాకు ఫోన్ చేయలేదు, ఫోన్ కూడా రాలేదు. ఇప్పటిదాకా కూడా ప్యాకింగ్ చేసారో చేయలేదో తెలియదు. మళ్ళీ వాళ్ళు ఎన్ని గంటలకు చేస్తారో తెలియదు. ఇప్పుడైతే నేనైతే సికింద్రాబాద్ పోతున్నా. ఇది వేరే కిరాయి. ఇది మొత్తం మొగులు అయితే మస్తు అయింది. మొగులు వర్షం వస్తట్టే ఉంది. లోడ్ వేసుకునే లోపు మరి ఆగుతుందా, లోడ్ వేసుకునే వరకు ఆగుతుందా ఆగదా, ముందే పడుతుందా అసలు అర్థమైతలేదు. ఫుల్ మొగులైతే అయింది. లోడ్ ఏ విధంగా వేసుకోవాలో ఏమో చూద్దాం. అక్కడ దాకా వెళ్ళిన తర్వాత పరిస్థితి ఏ విధంగా ఉంటుందో. మీరు చూస్తుండొచ్చు, ఆల్రెడీ చినుకులు అయితే పడుతూనే ఉన్నాయి. నేను ప్రస్తుతం ఇక్కడ మెట్టు కూడా ఉంది కదా, మెట్టు కూడా దగ్గర అయితే ఉన్నా. మెట్రో స్టేషన్ ఇది. ఇది వచ్చేసి చర్చి అని. ఇక్కడికి రాగానే వర్షం అయితే స్టార్ట్ అయింది. ఆహా, జోరుగా కొడుతూనే ఉంది వాన. వర్షం అయితే అయిపోయింది. జస్ట్ ఏదో అటు ఒక నాలుగు చినుకులు పడి ఇట్లా వెళ్ళిపోయింది. రోడ్ అయితే బాగానే పచ్చిగా అయింది, కానీ ఎక్కువ పెద్దగా ఏం పడలేదు, ఎక్కువసేపు ఏం పడలేదు, కొద్దిసేపే పడిపోయింది. వస్తుందా అనేది మబ్బు అయితే ఉన్నది, కానీ ఇప్పటి వరకు అయితే అయిపోయింది వర్షం అయితే. లోడింగ్ మరి ఎంతసేపు పడుతుందో చూద్దాం.
ఫ్రెండ్స్, షాప్ దగ్గరికి అయితే వచ్చిన మన లోడింగ్ అయితే స్టార్ట్ చేసినాము. అయితే ఇదంతా ఈ మెటీరియల్ అంతా ఇక్కడ చిల్లర చిల్లర ఐటమ్స్ అయితే ఇక్కడ వేసుకున్నాము. ట్యాంకులు వచ్చేసి అక్కడ గోదాం దగ్గరికి అయితే పోవాలి. మన షాప్ వచ్చేసి ఇక్కడ ఎస్ఎస్ ఆక్వా అని ఉంది కదా, ఎస్ఎస్ ఆక్వా వాటర్ సొల్యూషన్, ఈ అన్న వాళ్ళ షాప్ అనమాట. గత ఐదారు సంవత్సరాల నుంచి మనకు తెలుసు. మనకి ఇక్కడ ఏడంటే ఇక్కడ జబ్బార్ కాంప్లెక్స్ ఆపోజిట్ అనమాట. జబ్బార్ కాంప్లెక్స్ ఆపోజిట్ ఉంది కదా, జబ్బార్ కాంప్లెక్స్ ఆపోజిట్. ఇది వచ్చేసి బన్సీలాల్పేట అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఇదే షాపు. మనకి ఇక్కడి నుంచే లోడ్ అవుతాయి అనమాట. ఇప్పుడైతే నేను లూజ్ ఐటమ్ మొత్తం ఇక్కడ వేసుకున్నా. గోడౌన్కి వెళ్ళి అక్కడ ట్యాంకులు రెండు వేసుకోవాలి. అక్కడ స్కిడ్ కూడా ఉంటుంది, ఆ స్కిడ్ కూడా వేసుకోవాలి. మొత్తం అన్నీ పెట్టిన తర్వాత అన్నీ సెటప్ చేసుకొని నీట్గా కవర్ కప్పేసుకొని సైడ్కి అయితే తీసుకెళ్ళాలి. ఇది ఇక సెటప్ అయితే వేసేసుకున్నా. వర్షం వస్తట్టుంది, ఇక చినుకులు కూడా ఆల్రెడీ పడుతూనే ఉన్నాయి, అందుకనే కవర్ అట్లా వేసేసుకున్నా. చూసి కదా, ఆ సెటప్ అయితే అట్లా వేసేసుకున్నా. ఇది వచ్చేసి మనకు గోడం వచ్చేసి ఏమో ఇది కవర్ కూడా కదా, కవాడిగూడలో గోడం ఉంటుంది. షాప్ వచ్చేసి ఏమో రాణిగంజ్, బన్సీలాల్పేట, జబ్బార్ బిల్డింగ్ ఆపోజిట్. మీరు ఎవరైనా కావాలనుకుంటే కనుక ఆ షాప్ దగ్గర రండి, నేను నెంబర్ మెసేజ్ పెడతా. నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తా, లింక్ కూడా ఇస్తా, అడ్రస్ కూడా ఇస్తా. ఇది వాటర్ ప్లాంట్, ఇది థౌజండ్ ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ ఎల్పిహెచ్ ఉంటుంది. మీకు ఏది కావాలన్నా ఆయన తక్కువ రేటుకే ఇస్తాడు. మీరు ఏ షాప్ కన్నా పోయి కనుక్కోండి, అన్ని షాప్ల కంటే మనం తక్కువనే ఇస్తాడు. ఇది ఒకటి వేసుకుంటే అయిపోద్ది ఇక. ఇది వచ్చేసి రెండు వేల లీటర్లు చెప్పినా కదా, ఇది ఎస్ఎస్ ట్యాంక్ రెండు వేల లీటర్లు, అది రెండు వేల లీటర్లు ప్లాస్టిక్ ట్యాంక్. ఈవినింగ్ టైం కదా, ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది. కాబట్టి కూడా చౌరస్తా ఉంది కదా, గాంధీ హాస్పిటల్ దాటినాక ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇగో ఇక్కడ ఈ బస్సులు జామ్ అయిపోయినాయి, ఇక్కడ ఇది జామ్ అయిపోయింది, టర్నింగ్ అయిపోయింది. ఇక్కడ ఈ లోడ్ ఎక్కడ తీసుకెళ్తున్నానంటే మన కప్రాయపల్లి ఉంది కదా, కప్రాయపల్లి మోత్కూర్, మోత్కూర్ కంటే ముందే ఆత్మకూరు దాటిన తర్వాత కప్రాయపల్లి, అక్కడికైతే ఈ ప్లాంట్ అయితే తీసుకెళ్తున్నా. అక్కడ కప్రాయపల్లి వచ్చేసి మనకు సికింద్రాబాద్ నుంచి ఎనభై ఐదు కిలోమీటర్ అయితే చూపిస్తుంది, ఎనభై ఐదు తొంభై చూపిస్తుంది. అంటే సికింద్రాబాద్ నుంచి ఘట్కేసర్ వచ్చే వరకు. ప్రస్తుతం అయితే అవుటర్ రింగ్ రోడ్ ఘట్కేసర్ దగ్గర అయితే ఉన్నాము. డీజిల్ లైట్ చూడండి కొట్టుకుంటుంది, డీజిల్ వేసుకోవాలి. టోల్ గేట్ దాటినాక పగిడిపల్లి ఉంది కదా, పగిడిపల్లి దగ్గరికి అయితే ఇక్కడ పగిడిపల్లి దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ అయితే భారత్ పెట్రోల్ పంప్ వస్తుంది. ఇక్కడైతే డీజిల్ కొట్టిస్తా.
ఫ్రెండ్స్, మొత్తం మీద అయితే సామాన్లు అయితే దించేసిన. ఇప్పుడు టైం ఎంత అయిందంటే చూపిస్తా ఉండండి, సెవెన్ థర్టీ సిక్స్ అయింది. సెవెన్ థర్టీ సిక్స్ అయింది. వెళ్ళంగానే టకాటకా అని సామాన్లు అన్నీ దించేసిర్రు సామాన్లు. ఈ చిన్న వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు పెడతాను నేను. మా ఛానల్కి ఇలాగే సపోర్ట్ చేయండి. మా ఛానల్కి ఇలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు దాకా సెలవు. బాయ్.